ఇసుక అక్రమ రవాణాకి పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తహసీల్దార్ శ్యామ్‌సుందర్ రాజా తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామ సమీపంలోని పెన్న నది నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని గ్రామస్తుల సమాచారం మేరకు ఇసుక రీచ్కి తాళాలు వేశారు. అక్కడి నుండి ఇసుక తరలిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తహసీల్దార్ శ్యామ్‌సుందర్ రాజా హెచ్చరించారు.
కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని గ్రామ ప్రజలు తెలియజేసినందున రాజుపాలెం గ్రామంలో ఆ గేటునకు తాళం వేసి బోర్డు పెట్టడం జరిగింది. ఇంకెవరైనా అక్రమ రవాణా కానీ ఇసుక అక్రమ రవాణా చేసినట్లయితే వారి మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకొని కేసు పెట్టడం జరుగుతుందని చెప్పి అక్కడ బోర్డు పెట్టడం జరిగింది.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.